ఓం గజాయ నమః, గణాధ్యక్షాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, జయమాత్రాయ నమః, ద్విముఖాయ నమః, ప్రముఖాయ నమః, సుముఖాయ నమః, సుఖవిద్యాయ నమః, సుఖనిధయాయ నమః, సురాధ్యక్షాయ నమః, సురావిఘ్నాయ నమః, మహాగణపతయ నమః. ఓం మహానేన మహాకాలేన మహాబలాయ నమః, హిరంబాయ నమః, బ్రహ్మచక్రాయ నమః, సఖీవాయ నమః, మహోదరాయ నమః, ఉత్కటాయ నమః, దుర్గాజ్ఞ పూజయామి, ఉమాసుత్రాయ దుర్గాజ్ఞ పూజయామి, సుపుత్రాయ దుర్గాజ్ఞ పూజయామి, వినాయకాయ దుర్గాజ్ఞ పూజయామి. జయ బోలో ఏకదంత మహారాజ్ की జయ బోలో వక్రతుండ
లోపలికి పోతావా? లోపలికి పోతావా?
ఆగ్రాపయామి, అగరబత్తిం పూజయామి, దీపం దర్శయామి.
ఇప్పుడు ఇది.
రైట్.
ఓకే, ఇప్పుడైతే.
స్వాహ. ఓం సమశివాయ స్వాహ. ఓం స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం వరవరజమానాయ స్వాహ. ఓం నం భద్రాయ స్వాహ. ఓం నం శక్తాయ స్వాహ. ఓం తం దండాయ స్వాహ. ఓం శం మానవ శక్తాయ స్వాహ. ఓం వం పాశాయ స్వాహ. ఓం యం ధ్వజాయ స్వాహ. ఓం సం శంఖాయ స్వాహ. ఓం హాం త్రిశూలాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరజమానాయ స్వాహ. ఓం నం సపరివారాయ ఓం సురాధిపతే స్వాహ. ఓం సమరం సపరివార తేజోధిపతే వైశ్వరాయ స్వాహ. ఓం శం సపరివార రక్షోధిపతే నిరుతే స్వాహ. ఓం వం సపరివార జలాధిపతే వరుణాయ స్వాహ.
ఓం యం సపరివారాయ రసాధిపతయే వాయువే స్వాహ. ఓం సర్వక్షేత్రాధిపతయే సోమాయ స్వాహ. ఓం హాం సర్వవిద్యాధిపతయే భూతే స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరదమానాయ స్వాహ. చిత్తాభ్యముదయాయ స్వాహ. ఓం క్లీం సత్యాయ స్వాహ. ఓం మధ్యమధికాయ స్వాహ.
నువ్వు అడుగు నిలబడు అడిగితే.
స్వాహ. లం కాకతాభ్యాసాయ స్వాహ. భూర్భువస్వామి స్వాహ. ఓం బీజ ఓం గదక్షేవదేశో కార్మకార్షాదిక్రాజ ये योगलवाय समर्पणाकराय విశ్వధ్వజాయ విశ్వశక్తి వ్యక్తి సర్వవిఘ్నేశాయ.
ఇట్రా అండి, ఇటు ఇటు ముందర. ఆహా, నువ్వు ఇట్రా.
అనుకూలం ప్రయత్న ప్రయత్న.
నువ్వు ఇట్రా, ముందరికి జరగండి, ముందరికి.
నాశయ సంపదో వర్తయ వర్తయ సర్వత్రా విజయం ప్రయత్న ప్రయత్న. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరదమానాయ స్వాహ. అనుకూలం ప్రయత్న ప్రయత్న ప్రతికూలం నాశయ నాశయ సంపదో వర్తయ వర్తయ సర్వత్రా విజయం ప్రయత్న ప్రయత్న. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరదమానాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరదమానాయ స్వాహ. ఓం మహాగణపతే మహావీరాయ దశభుజాయ మదనకాల వినాశాయ మృత్యుంహరణ యమ యమ మద మద కాలం సంహార సంహార సర్వగ్రహాన్ పూర్ణయ పూర్ణయ నాగాన్ మూడయ మూడయ రుద్ర రూపాధిపురేశ్వరాయ హుం ఫట్. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరదమానాయ స్వాహ. ఓం మహాగణపతే నాగాన్ వందే వందే నాగాన్ మూడయ మూడయ యా రుద్ర రూపాధిపురేశ్వరాయ హుం ఫట్. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరదమానాయ స్వాహ. ఓం నమో గణపతే శ్వేతార్కగణపతి శ్వేతార్కమూల నివాసాయ వాసుదేవ దక్ష ప్రజారక్షకాయ సూర్యవరదాయ కుమారకృతే బ్రహ్మాసురాధిపతిదాయ సర్వభూత జయకరాయ సురాలంకృతేకాయ ధర్మధ్వజాయ ధర్మవాదాయ రాజాయ దేదే వదర వదర ఓం గణపతే వరద గణపతే సర్వశంకర శంకర ఓం సర్వదిశంకర సర్వశంకర వశీగురు వశీగురు యజమానస్య భక్తాన్ సర్వదోషాన్ బంధయ బంధయ సర్వయాది నికృత నిక్రియ సర్వజ సంహార సంహార సర్వజాతి మోచయ మోచయ సర్వజ్ఞా చింది చింది సర్వవత్యాన్ని స్ఫోదయ స్ఫోదయ సర్వసిద్ధిం కురు కురు సర్వకార్యాన్ సాధయ సాధయ. ఓం సర్వారిష్టాన్ వంజయ వంజయ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరదమానాయ స్వాహ. ఓం నమో గణపతే శ్వేతార్క గణపతే శ్వేతార్కమూల నివాసాయ దక్ష ప్రజారక్షకాయ సూర్యవరదాయ కుమార గురువే ఏవం కుమార బ్రహ్మ సూరాద్రపండితాయ
స్టార్ట్ అయింది.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరదమానాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరదమానాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరదమానాయ స్వాహ. ఒకటి వేస్తున్నాడు గడప. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరదమానాయ స్వాహ.
అమ్మారి రేపు ఉదయం 9 గంటలకు.
ఏ లవి, ఏ లవి,
సాయంత్రం 5 గంటలకే.
ఇది కానీ కానీ బొట్టు కానీ చెప్తా వీళ్ళది కానీ మొత్తం కానీ
రండి అమ్మా.
అట్లనే ఏం కాదు. వీడియో తీస్తా నాటు ఇక్కంచెలు తీసుకో, బొట్టు పెట్టుకో. రైట్ రా గడ్డెట్ మళ్ళా.
హలో,
నువ్వు లేకుంటే ఎట్లా రా చెల్లె? మీరు నువ్వు ఉంటేనే కదా వదినే.
రేపు ఉదయం 9 గంటలకు స్వామివారి మట్టి గణపతిని ఉద్యాపన అంటే ఉత్తర పూజ నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఎవరైతే కలశాలకు గోత్రనామాలు రాశారో వారందరూ కూడా ఉదయం 9 గంటల వరకు ఇక్కడ ఉంటే స్వామివారికి ఉత్తర పూజ నిర్వహించాక ఆ తర్వాత అందరికి కూడా ఆ మహిమాన్వితమైన కలశాలు అందించడం జరుగుతుంది.
రవి, వాళ్ళని రమ్మను పో. గిడు ఉన్నారు, బయట ఉన్నారు వాళ్ళు, బయట ఉన్నారు, రమ్మను పో. గిడు ఉన్నారు, రమ్మను పో.
9 రోజులు హవనం చేసి ఆ హవన ప్రసాదాన్ని ఆ కలశాలకు ఆవాహన చేసేసి అటువంటి కలశాలను వారికి ఇవ్వడం జరుగుతుంది. మరి అటువంటి ఈ నవరాత్రులకు సంబంధించిన ఆ కలశాలను ఎవరైతే గోత్రనామాలు రాస్తారో వారందరికీ కూడా రేపు ఇవ్వడం జరుగుతుంది. స్వామివారి లడ్డూ ప్రసాదం కూడా వారికి ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా రేపు ఉదయం 9 గంటలకు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో ఏకదంత మహారాజ్కి.
జై. జై.
మనకు ఈ 9 రోజులు కూడా నిత్య హవన కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి. ఎటువంటి ఆ ద్రవ్య లోటు కానీ ఎటువంటి లోటు లేకుండా ఆ స్వామియే చేయించుకున్నాడు. మరి ఇటువంటి కార్యక్రమాన్ని 9 రోజులు కూడా అన్నదాన అంటే అన్న ప్రసాద వితరణ కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. భక్తులు వారి యొక్క ఆ వారి యొక్క కోరికలన్నింటినీ ఆ స్వామి నెరవేరుస్తూ ఉన్నాడు. దానికి తగ్గట్టుగానే ఆ స్వామి అటువంటి వారి దగ్గర నుంచి ఆ సేవలను కూడా అందుకుంటూ ఉన్నాడు. మరి ఇటువంటి ఈ కార్యక్రమం అనేది మన అందరం కూడా ప్రతి సంవత్సరము ఘనంగా నిర్వహించుకుంటూ స్వామివారి ఆలయ నిర్మాణానికి అందరం కూడా తోడ్పాటు అందిస్తూ ఆ ఆలయాన్ని నిర్మించుకొని మరి మన పెద్దపల్లిలో స్వయంభూ శ్రీ వరసిద్ధి మహాగణపతి కొలువుదీరి ఉన్నాడు. ఇటువంటి అంటే ఈ మహాగణపతి ఇప్పుడు వెలిసింది కాదండి. ఈ మహాగణపతి గత 300 సంవత్సరాలుగా ఇక్కడ కొలువుదీరి ఉన్నాడు. కానీ మరి వంశీయులు మాత్రమే ఆ ఆరాధన కార్యక్రమాలు అనేటివి చేసుకుంటూ నిర్వహించుకుంటూ ఉన్నారు. మరి వారి పందిల ఊషాలు వారి తాతగారు అంటే ముత్తాత అంటే 6వ తరం వారు, ఆయన పేరు కూడా ఊషాలే, ఆయన కూడా పందిల ఊషాలే. మరి ఆ కాలంలో ఆయన బావిని తవ్వుకుంటూ ఉంటే ఈ స్వామివారు వారికి బయట ప్రతిరూపకంగా దొరకడం జరిగింది, వెలవడం జరిగింది. మరి ఆ తర్వాత దాన్ని పట్టి అంటే ఆలయ నిర్మాణం చేసుకుందామని ఎవరికి కూడా ఆలోచన రాలేదండి. మళ్ళీ ఆయన జన్మించాడు. మళ్ళీ పందిల ఊషాలుగా ఆయన ఆలయాన్ని నిర్మిద్దామనే ఒక సంకల్పంతో భక్తులందరికీ కూడా ఆ స్వామి అనుగ్రహాన్ని కలిగించడానికి, ఆ స్వామి ఆ అనుగ్రహం అందరికీ కూడా ఉండాలి అనే సదుద్దేశంతో భక్తులందరూ కూడా స్వామిని దర్శించుకోవాలి, మరి వారి యొక్క అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలి అంటూ ఆ ఆలయాన్ని నిర్మిద్దామనే ఒక సంకల్పంతోనే ఆయన ఇప్పుడు ఈ కార్యక్రమాలన్నీ కూడా భక్తుల సహకారంతోనే నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా ఆలయ నిర్మాణానికి దాతలు ముందరికి వచ్చి మరి ఆలయాన్ని నిర్మించి ఇటువంటి స్వయంభూ వినాయకుడు, అది బావిలో వెలిసిన వినాయకుడు, అటువంటిది కాణిపాకంలో ఉన్నది. మళ్ళీ ఇప్పుడు తెలంగాణలో ఇప్పుడు మనకు ఇక్కడ పెద్దపల్లిలో వెలిసి ఉన్నదండి. అటువంటి ఆలయాన్ని నిర్మించుకొని ఇక్కడ చాలా మంది కూడా కోరిన కోరికలలో నెరవేరాయి. అంటే చాలా మంది నా ముందటనే చాలా మందికి ఉద్యోగాలు ఇబ్బంది పడుతూ ఉంటే, ఆటంకాలతో చిన్న చిన్నగా పోతూ ఉంటే అటువంటి విఘ్నాలన్నీ కూడా తొలగించి చాలా మంది ఉద్యోగాలు రావడం జరిగింది. సంతానం కాని వారికి సంతానం కలిగింది. అలాగే వివాహితులకు అవివాహితులకు వివాహం కూడా కావడం జరిగింది. మరి ఆయన కోరిన కోరికలను నెరవేరుస్తున్నాడు. ఆ స్వామి యొక్క అనుగ్రహం కూడా అందరికీ ఉండాలని ఈ సంవత్సరం మనము నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు హోమ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అటువంటి హోమం ఈ రోజుతోని పూర్ణావతితోని హోమం సంపూర్ణంగా నిర్వహించడం జరిగింది. మరి వచ్చే సంవత్సరం కూడా ఇటువంటి హోమ కార్యక్రమాల ద్వారా స్వామి అనుగ్రహం అందరికీ కూడా కలగాలని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో ఏకదంత మహారాజ్ కి జై, బోలో వక్రతుండ మహారాజ్ కి. ఓం యో వేదాం బ్రహ్మణో వేదాం అమృతేనామృతాపురీం తస్మై బ్రహ్మా చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదో. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం దేవతా.